చాలా సింపుల్గా గీతల ముగ్గు అయితే చెప్తానండి. నెల ముగ్గు అనమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా ప్లస్ మార్కులు పెట్టండి. ప్లస్ అందరికీ వచ్చిందే కదండి, ప్లస్ పెట్టండి. అలా ప్లస్ పెట్టాం కదండి. ఆ ప్లస్ పెట్టిన తర్వాత ఇటుపక్క కూడా ప్లస్ పెట్టండి. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. ప్లస్ పెట్టిన తర్వాత ముగ్గునైతే చూడండి ఎంత చక్కగా మనం పెద్ద ముగ్గు అయితే చేయొచ్చు. ఈ ప్లస్తో చేసే ముగ్గు చూడండి, దీనిని మనం గీతల ముగ్గులో కుందేలు అంటారండి. చూడండి ఎంత చక్కగా ఉంటుందో ఈ ముగ్గు. చూడడానికి అలానే ఉంది కదండి, అక్కడికి అయిపోలేదండి ముగ్గు. ఒక్కసారి చూడండి, ఇది కుందేలు ముగ్గు అండి. ప్లస్తో మనం సింపుల్గా ఎంత అందమైన కుందేలు ముగ్గు వేయచ్చో మీరు కూడా చూడండి ఒకసారి. చూడండి ఎంత చక్కగా ఉంటుందో వేసిన తర్వాత ముగ్గు అయితే. సింపుల్గా మీకు కుందేలు ముగ్గునైతే నేర్పిస్తానండి. ఈ ప్లస్ అందరికీ వచ్చిందే కదండి, మనకు తెలియదే ఉంది, చిన్నప్పుడు మనం నేర్చుకున్నాం కదండి ప్లస్. చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే ఈ ముగ్గు అండి, వాకలికి చాలా అందాన్ని ఇస్తుందండి. ఒక్క ప్లస్ వస్తే చాలు అందమైన ముగ్గు మీ సొంతం అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇందులో కలర్స్ వేస్తే అండి ముగ్గు అయితే మరింత అందంగా ఉంటుందండి. సింపుల్గా ప్లస్తో అందమైన గీతల ముగ్గు, కుందేలు ముగ్గు అయితే మీకోసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా ఇలా పెట్టుకుంటే మరింత అందంగా ఉంటుందండి. చూడండి ముగ్గు. మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. మరిన్ని ముగ్గుల కోసం, ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ధనుర్మాసం కదా అని చెప్పి ఈ ముగ్గు అయితే పెట్టానండి నా ఛానల్లో. మీకు ఇలాంటి ముగ్గులు కావాలనుకున్నప్పుడు మీరు డెఫినెట్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు సులువుగా నేను ముగ్గులు నేర్పిస్తానండి. ఎంతో చక్కనైన ముగ్గు మీకోసం ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే సింపుల్గా కదండి, సింపుల్గా ఇంత అందాన్ని ఇచ్చే ముగ్గు నిజంగా మీ సొంతం. చూడండి, నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you friends. సింపుల్గా మీకోసం ఈ ధనుర్మాసం ముగ్గు.